రఘునందనా శ్రీహరి రాఘవులే సీతారాముండా. మరి పిలగా కరీంనగర్ జిల్లా జమ్మికుంట మండలము మడిపెల్లె గ్రామము కీర్తిశేషులైన మ్యాకమల్ల కట్టయ్య గారి సంవత్సరికం సందర్భంగా ఈరోజు ఈ కథ ఇప్పించే దాతలు భార్య విజయ, తల్లి కనకమ్మ, కొడుకు రాము, కోడలు నాగరాణి, మనవడు మోక్ష మోక్షజన్, మనవడు మన్వితు, బిడ్డ శారద, అల్లుడు ఐలయ్య, మనవరాలు హారిని, అర్చన, మనవడు హరీషు, బిడ్డ సంధ్య, అల్లుడు సురేషు, మరి మనవరాలు జెస్సి, మనవడు విశాలు, బిడ్డ రాణి, అల్లుడు రాజు, మరి మనవడు శివ, మరి మనవడు రిషిక్ తేజ, తమ్ముడు మరదళ్ళు, తమ్ముడు మల్లయ్య, మరదలు పుష్ప, తమ్ముడు వీరమల్లు, మరదలు లక్ష్మి, తమ్ముడు రాయమల్లు, మరదలు సంగీత, తమ్ముడు శ్రీనివాసు, మరి మరదలు పద్మ. వీళ్ళందరే కాస్తులాయి. నానా కట్టయ్యా ఎక్కడెళ్ళి పోతివి నానా, ఏ తోవనత్తవే నానా కట్టయ్యా, నీకు ఒక్క బిడ్డ అని నీకొక్క కొడుకు అని కోటి సంబరపడ్డవు, కోటాశపడ్డవే నానా. నీ కొడుకు బిడ్డను నీ భార్య విజయవ్వను ఎడగాని కోతిని వేసి ఏడిళ్ళ పిల్లి కూనని వేసి నాన్న నువ్వు వెళ్ళిపోతివానే నానా. ఓ నానా కట్టయ్యా, నా భార్య విజయవ్వా నీకు నాకు తీరింది బావా రుణానుబంధము తీరింది. మూడు ముళ్ళ బంధము, మూడు నాళ్ళ ముచ్చట, ఏడు అడుగుల ఎడబాసి పోతన్నా, నిన్ను కొడుకు చేతుల పెట్టి పోతన్నా, కోడలు చేతుల పెట్టి పోతన్నా. చిన్ననాడు మనది సిలికల జంట, పడుసునాడు మనది పాయిరాల జంటనే విజయవ్వా, నీ జంట విడిపోతన్నా. ఒరి కొడక రాము, ఓ కోడలా నాగరాని, నా బాకి తీరింది. నేనున్న నాటి ఓలే మీ తల్లి ఉంటుంది. ఒరి కొడక రాము, నేనున్న నాటి ఓలే నీ అక్క ఉంటుందిరా. అందుకే అన్నారు రా రాము, ఏ ఆడదానికైనా కాలుకు ముళ్ళిరిగి కట్టవచ్చిన నాడు ఏ దేవతాడికి రాదు, ఏ దేవతాదికి రాడు. కన్నుళ్ళు తల్లిదండ్రులు ఆది కత్తరు, తోడ పుట్టిన అన్నదమ్ములు ఆది కత్తరు. నీ అక్క శారదవ్వ మన ఇంటికి వచ్చిన నాడు దూరం కొట్టకుర రాము. ఎల్లువాను ఉన్ననాడు ఓ చీర పెట్టుండ్రి, ఎల్లువాను లేకపోతే ఓ రైక బట్ట పెట్టు. ఓ కోడలా నాగరాని, ఇక నేనెళ్ళిపోతన్నా, నేను మంచాన నేను పడితే మా మామ మంచాన పడ్డడాని కొబ్బరి నిండా నాకు నీళ్లు కాగబెట్టి నాకు దానం పోసి నాకు బట్టలు కట్టి మామయ్యా నువ్వు బ్రతుకుతువాని పల్లెము కచ్చి నాకు అన్నం పెట్టినవు, నువ్వు నాకు ధైర్యం చెప్పినవే నాగరాణి. నీ పిల్లల ప్రేమకు నోసుకోను రాను, నీ పిలగన్న భ్రమకు నేను నోసుకోను రాను రా కొడుకో. ఒరి కొడక రాము, నా మనవడా మోక్షజూన్, నా మనవడా మన్వీతు, నేనెళ్ళిపోతన్నా, మా తాతయ్య లేడా అని నా ఇల్లు మరవకుండ్రి. ఓ బిడ్డ శారదవ్వ, అల్లుడా ఇలయ్యా, ఇక నా బాకి తీరింది, నా రుణము తీరింది. ఓ బిడ్డ శారదవ్వ, నేను రాక రాక నేను నీ ఇంటికి వచ్చిన నాడు మా నాయన కట్టయ్య వచ్చిండాని ఎప్పుడొచ్చినవాని ఎదురుంగ ఉరికి వచ్చి నా కాళ్లకు నీళ్ళిచ్చి నా కష్ట సుఖాలు అడిగినవే శారదవ్వ, నాకు పళ్ళెం గడకచ్చి అన్నం పెట్టినవే శారదవ్వ, నీ చేతి అన్నం నాకు బాకి తీరింది. మేము అన్నం తిన్నంగా నేను అది కట్టిన నాడు మా నాయన బుక్కాని కట్టయ్య బుక్కాని బుక్క తీసి బందుకు పెడితే పిల్లినై నేనచ్చి పిరిగడ అన్నం తింటా, పావులై నేనచ్చి పాలు తాగిపోతేనే శారదవ్వ.
నా మనవరాల హరిని, నా మనవరాల అర్చనవ్వ, నా మనవడా హరీషు, ఓ బిడ్డ సంధ్యవ్వ, అల్లుడా సురేషు, నా మనవరాల జెస్సి, నా మనవడా విశాలు, నా బిడ్డ రానవ్వ, అల్లుడా రాజు, నా మనవడా శివ, నా మనవడా రిషిక్ తేజ. నా బాకి తీరింది, నా రుణం తీరింది. నా బిడ్డ పిల్లలంటే నాకు లేని ప్రేమలుండు, నాకు లేని భ్రమలుండు. ఒరి తమ్ముడా మల్లయ్య, తమ్ముడా వీరమల్లు, ఒరి తమ్ముడా రాయమల్లు, ఒరి తమ్ముడా శ్రీనివాసు, మన ఒక్క తల్లి కడుపు లోపట పంచపాండవులోలే ఐదు చెక్కలమై మనం పుట్టినవురా తమ్ముడా. మీకన్నా ముందడ పుట్టి మీకు అన్నను దూరం అయిపోతన్నరా తమ్ముడా. మా అన్న కట్టయ్య లేడా అని నా ఇల్లు మరవకుండిరా తమ్ములాలా. ఒరి తమ్ముడా మల్లయ్య, ఒరి తమ్ముడా వీరమల్లు, ఒరి తమ్ముడ రాయమల్లు, ఒరి తమ్ముడా శ్రీనివాసు. నా మరదలా పుష్పవ్వ, నా మరదలా లక్ష్మీ, మరదలా సంగీత, నా మరదలా పద్మవ్వ, నా బాకి తీరింది. నేనున్న నాటోలే నా బిడ్డ ఉంటాంది, నా కొడుకు ఉంటాండు. పండుగ వచ్చిన నాడు, పాపం వచ్చిన నాడు అందరం కూర్చొని తమ్ములారా మనం అన్నం తినంగా మీ ముచ్చట మాకు ఎప్పుదే, నా ముచ్చట మీకు ఎప్పుదే సంబరం అనిపించేది, సంతోషం అనిపించేది. ఇక నా బాకి తీరింది, నా రుణము తీరింది. ఒరి కొడక రాము, ఓ బిడ్డ శారదవ్వ, మీరు పుట్టిన నాడు నాకు కొడుకు బిడ్డ పుట్టిందా అని పాలొల్ల ముంగడ నా పిలగన్ను నాదాను కావద్దా అని నేను ఇప్పుడు పాసాలు ఉండి ఓ పూటదిని ఓ పూట వండుకొని నా కడుపు చిన్నగా వేసుకొని నా కన్ను పెద్దగా వేసుకొని మిమ్మల్ని నేను దాదుకున్ననే శారదవ్వా. ఈ ఏడాదికి పన్నెండు పండుగలల్లా సద్ర బ్రతుకమ్మ పండుగ నాడు నా బిడ్డ మంది ముఖం చూస్తుందాని పండుగ పది రోజుల ముందు నిన్ను తీసుకొచ్చి నీకు సారలు పోసి నీకు చీరలు పోసి నా ఇంటి లోపల నిన్ను నేను తుర్తి పెట్టుకుంటేనే బిడ్డు. ఓ శారదమ్మా, మా మళ్ళొచ్చే పండుకు మా నాయన అత్తడు కావచ్చు, నన్ను తీసుకపోతాడు కావచ్చు నాని నువ్వు నాతో వదుతావానే శారదవ్వా. ఇక నేనున్న నాటోలే మీ అవ్వ ఉంటుంది, మీ తల్లి విజయవ్వ. అవ్వకు దువాదము లేచిన నాడు నీ ఇంటికి తీసుకుపోయి అవ్వ నడుచుకోవే శారదవ్వ. నా అల్లుడా ఐలయ్యా, నా బాకి తీరింది, నా రుణం తీరింది, ఇక నా పండు ఒడిసిపోతాంది, మా మామ లేడు అని నా తోవ చూడకు, నా దారి చూడకు, నా కొడక రాము. నానా కట్టయ్యా గంగా ఓ శివలింగా
అయ్యో బాల బలి బాల బాలి లింగాలి గంగావాలి ఎండావాలి బండి వాలి రావాలి బండి రావాలి రావాలి కావాలి రావాలి నదే వాలి నదే వాలి నదే వాలి విడిసి వాలి పొయ్యి విడిసి వాలి విడిసి వాలి విడిసి వాలి.
గంగా ఓ శివలింగ బొంగుతో నచ్చింది గంగా, పగటీలు కొట్టింది ఎండ, ఇక ఎండల్ల వానల్లరా బండెల్లి పోవంగరా గజ్జల్ల బండిలోనా ఇక బండి మీద కట్టయ్యా బండిలో పోవంగా ఓ నాన్న కట్టయ్యా ఘాటేడు పోతన్నవే, మన ఇల్లు గీడున్నది, మన జాగ గాడున్నది, ఇక కట్టిన ఇల్లు విడిసి పెట్టిన పొయ్యి విడిసి నువ్వు తిన్న కంచం విడిసి దంటాన బట్టలు విడిసి ఘాటేడు పోతన్నవో.
అయ్యో బాల బలి బాల వాలి రావాలి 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 వాలి వాలి అది వాలి నేను వాలి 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 వాలి.
భార్య విజయ నేనెళ్ళిపోతా ఉన్నా, నీకు నాకు తీరనా రూఢానుబంధమైనా ఇక ఓ తల్లి కనకవ్వా, నా పండు వడిసినాదే, నా పప్ప వడిసినాది, నా కొడక రామన్నా నేను లేను కొడుకో, ఇక ఓడలా నాగరాని నా బాకి తీరింది, నేను ఒంటరిగా పోతలేను, కంటాగా పోత ఉన్నా, ఇడుతోటి పోత ఉన్నా, దొడుతోటి పోత ఉన్నా, కుమ్మరింటి కుండతోటి, శాలింటి బట్టతోటి, కొమటింటి కొట్లతోటి నలుగురు ఎత్తుకొని ఇక పది మంది మొత్తుకుంటా ఇక అడగట్టి పేడగట్టి పేడల్ల వండబెట్టి ఇక దిప్పుడు గల్లల కాడ నరికింత దించినారా, కాలికో ఏడు ఉంటే కలవాడి గుంజినారా, ఏలు కుంగరం ఉంటే ఎగవాడి గుంజినారా, నానట్ట నోరు పెట్టి నానట్ట నోరు పెట్టి నా చెవున్న నోరు పెట్టి నానాని పిలిచినారో.
అయ్యో బాల బలి బాల వాలి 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 బాలి వాలి
ఓ బిడ్డ శారదవ్వా, కొట్టేటోళ్ళ చూడనే, తిట్టేటోళ్ళ చూడనే, ఇక ఓ కడక రామన్నా, అయ్యో నా తల్లి, నా తల్లి కనుక నా బాగి తీరిందే ఓ తల్లి కనకవ్వా. అందుకే అన్నరే కనకవ్వా, కన్నొల్ల ముంగట కన్న కొడుకులు పోతే మని ఉన్నోళ్లకు కాచబడేదాకా దుఃఖం అడిగట్టిందే కనకవ్వ. మీరు దచ్చిన నాడు మీ కాట్నాల కక్కి పెడతాననుకున్ననే కనకవ్వ. ఇక నిన్ను దచ్చిన నాడు నా సావు చూసి నా కొడుకు నా కాటానికి అగ్గి పెడతంటేనే కనకవ్వ. అవ్వ నువ్వు చూసిన వానే కనకవ్వ, నా ఇంటికి పెద్ద కొడుకు నా కొడుకు ఇల్లు వెళ్ళిపోయిండాని అవ్వా నువ్వు చూస్తావానే కనకవ్వ. ఇక నేనున్న నాటి ఓలే, ఇక నేనున్న నాటి ఓలే నా పిల్లలు ఉంట ఉండ్రే, కొట్టేటోళ్ళ చూడనే తిట్టేటోళ్ళ చూడనే.
వాలి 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 వాలి.
అయ్యో మనవరాన్ను, అయ్య నా మనవరాలా మీ పెళ్లి అయ్యరాను, పేరంట చూడరాను, తల మీద పిరికడండి అక్షంతలు వేసేటి బాకీ నాకు లేదు. అయ్యో నా మనవరాళ్ళు, నా మనవరాల హరిని, నా మనవరాల అర్చనవ్వా, నా మనవడ హరీషు, నా బిడ్డ బిడ్డలంటే నా బిడ్డ కొడుకు అంటే నాకు లేని ప్రేమలుండనే మనవరాళ్ళు. మా తాతయ్య లేడు అని నా ఇల్లు మరవకుండ్రి, నా తొవ్వ మరవకుండ్రి. ఏ పండుక్కు నేను రాను, ఏ పప్పాన నేను రాను, నేను మల్ల మల్ల రాను ఏ మనవరాళ్ళు మందలియ్యవోను. చేనల్ల సెలికల్ల నేను ఇల్లు కట్టుకున్నా, నేను చేరు కావాలున్ననే మనవరాళ్ళు. ఓ బిడ్డ సంధ్యవ్వా, నా అల్లుడా సురేషు, నా మనవరాల జెస్సి, మనవరాల విషయాలు నేనెళ్ళిపోతన్నా. ఓ బిడ్డ రానవ్వా, అల్లుడా రాజు, నా మనవడా శివ, నా మనవడా రిషిక్ తేజ, నా బాగి తీరింది, నా రుణము తీరింది. ఒరి తమ్ములాలా నేనెళ్ళిపోతన్నా, మా అన్న లేడు, మా ఇంటికి పెద్ద అన్న లేడా అని నా ఇల్లు మరవకుండ్రి. నాయన వేరేతో నాకు దొరికింది రా తమ్ములాల, నాయన నన్ను రమ్మన్నాడు, నేను చేనల్ల సెలికల్ల నేను ఇల్లు కట్టుకున్న రా తమ్ములాల, నిన్ను చేరు కావాలున్న రా తమ్ములాల. ఆగో మేక మల్లవారి ఇళ్ళల్ల నా పేరు మాసింది రా తమ్ములాల. రేపు తెల్లవారినంక రా తమ్ములాల, చుట్టాలు బాంధవులు ఎవరింటికి వాళ్ళు పోతేనే నానో మన ఇల్లు చిన్న పోతదే నాయనా. రేపు తెల్లవారినాక నా ఇంటికి నేను పోతే నా ఊళ్ళో తెలిసినోళ్ళు కొందరు, తెలవలోళ్ళు ఎంతో మంది. ఓ బిడ్డ శారదవ్వ, నువ్వు ఏడికి పోయత్తన్నావంటే అగో మడిబెల్ల గ్రామం లోపల మా నాన్న చచ్చిపోతే మా నాయనది సంవత్సరికం పండుగ చేసుకొని వత్తన్న నాని నన్ను నువ్వు ఎప్పుకున్నమ్మన్నవానే కట్టయ్యా. నువ్వు ఏ తొవ్వన పోతివే నాన్న, నువ్వు ఏ దారిన పోతివే నాన్న, నాకు లోని లోని దుఃఖం పెట్టి ఒడవని పాదం పెట్టి బాపు నువ్వు వెళ్ళిపోతివానే నాయన. ఓ నాన్న కట్టయ్యా, మా తమ్మునికి ఏమి చెప్పిపోతివి నాను? నా తమ్మునికి నా తమ్ముణ్ణి తీసి అవ్వ చేతులు పెట్టి పేరవా నాయనో. నువ్వు ఏ పండు కత్తవు, ఏ పబ్బానత్తవే కట్టయ్యా. ఆగో చనిపోయినా కన్న తండ్రి మేక మల్ల కట్టయ్యకు స్వర్గలోకము లోపల సక్కంగా నిద్రబట్టి మనున్న బిడ్డలకు అల్లుండ్లకు కలల్ల నీడల్ల కనబడిపోవాలే. మరీ మహానుభావులే.
నువ్వు సంధ్య, నువ్వు లేరా?